హలో అందరికీ, మా ఇంట్లో మల్లి చెట్టు అయితే ఉంది. చూడ్డానికి అయితే చాలా చిన్నగా ఉంటుంది. ఎన్ని పువ్వులు పూసాయో ఇప్పుడు మీకు చూపిచ్చేస్తాను చూడండి. చూడండి ఎన్ని,
అమ్మో ఎంత పెద్ద పురుగు వచ్చింది.
ఓమో ఎంత పెద్ద పురుగు చూడండి, కనపడుతుందా? దాంట్లో కలిసిపోయింది ఆ చెట్లు అయితే. ఇది ఎన్ని కాసాయో చూడండి. చూడ్డానికి అయితే చాలా చిన్నగా ఉంటుంది చెట్టు. స్మెల్ అయితే సూపర్గా ఉంటుంది. చాలా కాసాయి చూడండి. మీలో ఎంతమందికి మల్లెపూలు అంటే ఇష్టమో నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి.
మా మల్లి చెట్టు ఎలా ఉందో కూడా చెప్పండి.
మా మల్లి చెట్టు ఎలా ఉందో కూడా చెప్పండి ఖచ్చితంగా. చూడండి,
గుండు మల్లె, సెంటుడు మల్లె ఇవి.
స్మెల్ అయితే చాలా బాగా వస్తుంది చూడండి.
ఇంకా ఏమైనా ఉన్నాయేమో చూద్దాం.
చూస్తున్నారు కదా చెట్టు ఎంత చిన్నగా ఉందో.
మొగ్గలు చూడండి, మొగ్గలు చూడండి, ఇంకా ఎన్ని మొగ్గలు ఉన్నాయో.
ఇంకా ఇంకా కూడా చాలా మొగ్గలు ఉన్నాయి. అవి రేపటికి వస్తాయి, రేపటికైతే వస్తాయి అవి.
చూడండి, ఫుల్ చెట్టు నిండా మొగ్గ
ఫుల్ చెట్టు నిండా చూడండి. చూడు ఎంత బాగున్నాయో మొగ్గలు అయితే చూడండి.
అయితే బాగుంది.
ఇదో చూడండి. సో ఇదనమాట మల్లి చెట్టు గురించి అయితే. చూడడానికి అయితే చాలా చిన్నగా ఉంది కదా చెట్టు, కానీ చాలా మొగ్గలు అయితే పూసాయి. మరి మీకేమనిపించిందో నాకు ఖచ్చితంగా కామెంట్ అయితే చేయండి. అంతే, బాయ్ బాయ్.